లక్ష్మీపురం నుంచి.
ఈ సంవత్సరం
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
పది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
మీరు అనుకునేది
అనుకుని జరుగుతున్నాయి. పది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
జిల్లా నుంచి వచ్చాము, కడప జిల్లా నుంచి వచ్చినాము. పిల్లల చదువుల గురించి, ఆరోగ్యం గురించి కోరుకుని వచ్చాము అన్నమాట. అంతా బాగా జరుగుతూ ఉంది. అందువల్ల మళ్ళీ రెండు సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? అనుకునేది జరిగిందా?
ఉద్యోగాలు, ఆరోగ్యము బాగానే జరిగింది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కడప జిల్లా కాజీపేట.
కడప జిల్లా నుంచి.
కడప జిల్లా కాజీపేట.
చదువు కోసం చదువు.
కడప జిల్లా కాజీపేట నుంచి వచ్చినాము. మేము పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాము. దేవుని నమ్మకం మాకు ముఖ్యము. పిల్లలకు అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. చదువులు మంచి పిల్లల్లో మంచి చదువులు రావాలని కోరుకునే దానికి వచ్చినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇప్పుడు పదహైదేళ్ళ నుంచి వస్తాను, అప్పుడప్పుడు వస్తాంటాం. Okay, thank you.
ఒక్క నిమిషం.
కందుకూరు నుంచి వస్తున్నాం. మేము కందుకూరు నుంచి వస్తున్నామండి. ఓకే. మే మేము కందుకూరు నుంచి వస్తున్నాము. మాకు చాలా నమ్మకం ఇక్కడ అసలు. సో లాస్ట్ ఇయర్ వచ్చాము జాబ్ కోసం అనేసి, ఇంకా వ్యాపారం రొట్టె కోసం. మాకు సక్సెస్ అయితే వచ్చింది. అదే నమ్మకంతో ఇప్పుడు కూడా వచ్చాము.
సార్
ఈ ఈ సంవత్సరం రావటం
ఫస్ట్ ఇయర్ ఇంకా సంతానం కోసం వచ్చాం.
ఏ రొట్టె పట్టు మీకు ఎలా తెలిసిందమ్మా?
ఉం?
మీకు ఎలా తెలిసింది?
వేరే వాళ్ళు వచ్చారు, అప్పుడు చెప్పారా, అక్కడ అందుకని వచ్చా.
వాళ్ళకి జరిగింది.
ఆ. Okay sir, thank.
Karimnagar.
ఇదే ఫస్ట్ సారి రావటం?
ఫస్ట్ ఫస్ట్ సారి.
పట్టుకున్నారు రొట్టి?
తీసుకున్నాను.
ఏ రొట్టి పట్టారు? ఏ రొట్టి పట్టారు?
ఏమంటున్నారు?
రొట్టి ఏది పట్టుకున్నారు?
ఆరోగ్యం గురించి.
కరీంనగర్ నుంచి వచ్చినాం.
రెండోసారి, ఇది రెండోసారి.
రెండు సార్లు. సయ్యద్ది
ఇక్కడికి వస్తే అన్నీ నెరవేరుతున్నాయా కోరికలు?
సయ్యద్ రోడ్.
అమ్మాయి
ఏమై
ఏ ఊరు నుంచి అమ్మా?
అనంతపూర్ నుంచి వచ్చినాం సార్. వస్తున్నాం కొన్ని ఏళ్ళ నుంచి, అన్నీ జరుగుతున్నాయి, జరుగుతుంది కాబట్టి నమ్మకంగా వస్తున్నాం.
అనంతపూర్ నుంచి మేము కూడా వస్తాం.
ఇది ఎన్నోసారి రావటం?
చాలా సార్లు వచ్చాం,
మీకు అనుకునే జరుగుతున్నాయా?
జరిగినాయి. హర్నాథ్పురం, ఇక్కడి నుంచి Nellore మాది హర్నాథ్పురం.
ఎన్నిసార్లు, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
వస్తానే ఉన్నాం, చుట్టు చిన్నప్పటి నుంచి వస్తున్నాం మేమైతే.
మీరు అనుకునేది జరుగుతున్నాయా?
ఆ?
మీరు అనుకునేది జరుగుతున్నాయా?
ఆ.
ఏం జరిగింది?
నా అదే అత్తమ్మకి బాగలేనప్పుడు హెల్త్ బాగైంది ఇక్కడ.
ఆరోగ్య
ఆ, ఆరోగ్య
మీరు ఏడ నుంచి?
మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. ఇగో వీళ్ళింటికి వైజాగ్ నుంచి వచ్చాం.
వైజాగ్.
వీళ్ళింటికి వీళ్ళింటికి వచ్చాం చూడడానికి ఫస్ట్ టైం వచ్చాం.
ఇది ఫస్ట్.
First time.
మీకు ఎలా తెలిసింది?
ఇక మా చుట్టాలు వీళ్ళు, వాళ్ళ ఇంటికి వచ్చాం అనమాట.
మా ఆడబిడ్డ వల్ల మావయ్య, అత్తయ్య.
వైజాగ్ నుంచి వచ్చాం.
Skin and cosmetology విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.